Allam sir, happy birthday to you. Allam sir, long life. Allam sir, long life.
ఇటు చూడు మంచు అన్న, ఇటు చూడు అందరూ ఒకసారి అన్న, రఫీక్ అన్న.
అన్నయ్య పోతున్నా, పోతున్నా ఇంటికి పోతున్నా.
ఫోటో వచ్చిందా?
నేను వస్తున్నా.
వచ్చింది. అన్న వీడియో.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ తెలంగాణ media academy chairman, Telangana union of working జర్నలిస్టుల సంఘం T U W J H one four three రాష్ట్ర అధ్యక్షులు, మా అందరి ఆత్మీయ నాయకుడు అల్లం నారాయణ సార్ జన్మదిన వేడుకలను vemulawadaలోని T U W J H one four three press క్లబ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ పక్షాన, ప్రెస్ క్లబ్ పక్షాన అల్లం నారాయణ సార్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతూ, అల్లం నారాయణ సార్ మరింత ఆరోగ్యంగా ఉంటూ జర్నలిస్టు సమాజానికి ఎనలేని సేవలు చేయాలని ఆకాంక్షిస్తూ మరోసారి అల్లం నారాయణ సార్ జన్మదిన శుభాకాంక్షలు. Thank you.